ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున సైన్స్ అండ్ సైన్స్ కార్యక్రమానికి మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాం. Praise the Lord brother.
Praise the Lord.
ఈరోజు సహోదరులు రూబన్ గారు వచ్చున్నారు. ఈరోజు అనేక విషయాలు మాట్లాడుకుందాం. రండి కార్యక్రమంలోనికి వెళ్దాం. ఆ లాస్ట్ రెండు ఎపిసోడ్లో చూసినట్లయితే నోవాహు యొక్క ఓడను గూర్చి, ఆ తర్వాత వారము మరి సైంటిస్ట్ యొక్క ఆ అపరిమితమైన బిలీఫ్స్ గురించి చూసాం. వాటిని గురించి మీరు ఏమన్నా చెప్పాలనుకుంటున్నారా?
రెండు ఎపిసోడ్స్లోనూ నోవహు యొక్క హిస్టరీని మనము కొంత తేటగా చూడగలిగాము. ఆ తర్వాత సైంటిస్టుల పలు బిలీఫ్స్, వారు ఎటువంటివి బిలీవ్ చేస్తున్నారు, దేవునికి మారుగా ఏం బిలీవ్ చేస్తున్నారని చూసాం. ఆ తర్వాత ఒక చిన్న పాయింట్ ఏంటంటే, ఇద్దరు కమెంట్స్ వేశారు, తెలుగులో చెప్పండి అన్నట్టుగా చాలామంది రాశారు. ఇద్దరు ముగ్గురు అడగడం చూశా. యాక్చువల్గా సాధ్యమైనంత వరకు తెలుగులో మాట్లాడడానికి ప్రయత్నం చేస్తున్నాం. అయితే కొన్ని విషయాలు ఇంగ్లీష్లోనే ఉన్నాయి. లైక్ ఒక ఉదాహరణకు చెప్పాలంటే కార్బన్ ఐసోటోప్ అని ఉంది, తెలుగులో కార్బన్ ఐసోటోప్గా చెప్తున్నా. ఇప్పుడు ప్రోటాన్ అని చెప్తున్నాం,
తెలుగులో తర్జుమా చేయలేము.
తెలుగులో తర్జుమా చేయడం అన్నది తెలుగులో రాస్తారు కానీ ఆ పేరు మరి సేమే. సో సాధ్యమైనంత వరకు ఆ గాడ్స్ గ్రేస్ సాధ్యమైనంత వరకు తెలుగులోనే చెప్పడానికి చూస్తాము. మరి కొన్ని మాటలకి మనకి తెలుగులో ట్రాన్స్లేషన్ లేని పక్షమున అది మనం ఇంగ్లీష్లో చెప్పాల్సిందిగా ఉంది, వేరే దారి లేదు.
ఈ కార్యక్రమం యొక్క ఇంట్రడక్షన్గా ఇప్పుడు గత జనరేషన్ అంతా కూడా చూసినట్లయితే చాలా ఖండించి మాట్లాడేవాళ్ళు. ఇప్పుడు అది చాలా తగ్గిపోయినట్టు ఫీల్ చేస్తున్నట్టుగా ఉంది. దాని గురించి మీరు ఏమనుకుంటున్నారు బ్రదర్?
అంటే మీరు చెప్పేది వచ్చి పాపమును గురించి చెప్పడము, తర్వాత న్యాయ తీర్పును గురించి చెప్పడం అనేదా? అవును, అది నిజమన్నది నాకు కూడా అనిపిస్తుంది. ఏంటంటే మనకే ఇది కొంచెం యోచించండి, చదువుకున్న వారమైతే మనమొచ్చి పాపమును గురించి మాట్లాడటమో లేక దేవుని న్యాయతీర్పు గురించి మాట్లాడటమో వెనక్కి చూసే విషయం అనేట్టుగా ఒక ఫీలింగ్ చాలామందికి ఉంటుంది. అది మనం చూస్తూ ఉన్నాం. ఆ మరొకటి ఏమి యోచిస్తున్నాము, ఆత్మే కదా, సోల్ విన్నింగే కదా మనకు ముఖ్యమైంది, రక్షణే కదా ముఖ్యమైంది, కృపను గురించి మాట్లాడదామే, పాపమును గురించి మాట్లాడితే హర్ట్ అవుతారు అనేటువంటి ఒక మనోస్థితి మనకు తెలియకుండానే వచ్చింది. అది లేదని చెప్పలేం. ఈ విధంగా ఆలోచిస్తే తెలుస్తుంది, ఒక డాక్టర్ ఉన్నాడు, ఒక షుగర్ పేషెంట్.
షుగర్ తినద్దని చెప్తే పేషెంట్ హర్ట్ అవుతాడండి, మనసులో గాయపడతాడు. చెప్పకుండా ఉంటే
అలా ఏ డాక్టర్ కూడా అనుకోవడం లేదు కదా.
ఎవరనుకోవడం లేదే. అలా అనుకున్నాడనే ద్రోహం చేస్తున్నాడనే కదా అర్థం.
ఖచ్చితంగా పేషెంట్ ప్రాణం కాపాడలేడు కదా.
కుదరదు కదా. ఒక మరి ఫినాన్షియల్ ఆడిటర్ ఒకరున్నారు. ఫేక్ ఇన్వాయిస్ క్రియేట్ చేయమని కస్టమర్ అడుగుతున్నాడు. ఈయనేం చేస్తాడు?
ఖచ్చితంగా చేసివ్వడు.
ఖచ్చితంగా చేసేవాడు.
అది వ్యతిరేకమైంది కదా,
అవును, చట్ట విరుద్ధమైనది. అక్కడ క్లయింట్ మనసు కష్టపడుతున్నానని ఆలోచించడు. ఒకరు ఒక టీం లీడర్గా ఒక కంపెనీలో పనిచేస్తున్నాడు. టీం మెంబర్ సరిగ్గా పనిచేయలేదు. అక్కడొచ్చి మిమ్మల్ని మరి తిడితే మనసు అటు అవుతుందని అనుకుంటామా?
అవుట్పుట్ దొరకదు కదా.
దొరకదు. అప్పుడు మీరు యోచించినట్లయితే స్పిరిచువాలిటీలో మాత్రం ఈ స్టోరీ చెప్తున్నాం, వీరింకెక్కడ చెప్పడం లేదు. హర్ట్ అవుతున్నారు, మనసు గాయపడుతుంది ఖండించామంటే. అయితే ఇక్కడ మాత్రం చెప్తున్నాం.
ఈరోజు మనం ఏ థీమ్ గురించి మనం చెప్పుకోబోతున్నాము?
సో ఈరోజు మనము చూడబోయే థీమ్ యొక్క ముఖ్యమైన విషయం, ఇప్పుడు మనం అనేక విషయాలు ఎవల్యూషనరీ సైంటిస్టులు మాట్లాడిన స్టేట్మెంట్ని బట్టి అందులో ఎటువంటి వ్యతిరేకతలు ఉన్నాయి, అందులో ఎటువంటి హేతుబద్ధము లేని విషయాలు ఉన్నాయి అనేటువంటిది మనం పలు ఎపిసోడ్లో చూస్తూ ఉన్నాం. ఈరోజు అటువంటి ఒక విషయాన్ని చూడబోతున్నాం. ఒక నాలుగైదు ఆర్గ్యుమెంట్స్ నేను చెప్తాను. అందులో నుండి ఏం చెప్పాలనుకుంటున్నానో నేను చెప్తాను. ఫస్ట్ వచ్చే ఒక ఫేమస్ అయిన ఆ ఒక ఎవల్యూషనరీ ఆథర్ రిచర్డ్ హాకిన్స్ని చూద్దాం. ఇతను అడుగుతున్నాడు, దేవుణ్ణి ఎవరు క్రియేట్ చేశారు? అందరూ దేవుడే సమస్తము క్రియేట్ చేశాడు అంటున్నారు.
దేవుణ్ణి ఎవరు సృష్టించారు అనేది.
దేవుణ్ణి ఎవరు సృష్టించారు అనేదాన్ని ఫస్ట్ ఎపిసోడ్లోనే డిస్కస్ చేయడం అయ్యింది. ఇటువంటి స్టేట్మెంట్ చెప్తున్నాడు. అటు తర్వాత ఒక ఒక టైము ఈ రిచర్డ్ హాకిన్స్ వచ్చి బీబీసీ రేడియో షోలో మాట్లాడుతున్నాడు. ఒక మంచి బిలీవర్, ఆ బిలీవర్ ఒక అపాలజెటిక్ మినిస్ట్రీలో మంచి లీడింగ్ వ్యక్తితో మాట్లాడుతూ ఉన్నాడు. అప్పుడు ఇతను చెప్తున్నాడు, క్రిస్టియన్స్కి బైబిల్ సరిగ్గా తెలియదు, బైబిల్లో ఉండే టాపిక్సే సరిగ్గా తెలియదు.
ఇంకొకరికి తెలియదన్నది మనమెంతవరకు ఆ విషయం తెలుసుకున్నామని తెలియకుండానే చెప్తూ ఉన్నాడు కదా.
అతను అలా చెప్తున్నాడు, ప్రేమగల దేవుడు ఒకరు ఉంటే ఎందుకు లోకంలో ఇన్ని ఘోరాలు జరుగుతున్నాయి? ఇవన్నీ ట్రైలమా అని ఒకే వర్డ్లో చెప్తారు. ఇది అనేకులు అడిగే ప్రశ్న. ఇంకొక ఈవల్యూషనరీ ఆథర్ హిట్స్ అనే ఒక సైంటిస్ట్ చెప్తున్నాడు, మతమన్నది మనిషికి వినాశనాన్ని కలుగజేసింది, చెడు మనిషికి చాలా చేసింది, అందువల్ల నేను బిలీవ్ చేయడం లేదు.
అయితే మతం చేయలేదు, మతం పేరులో మనుషులు చేస్తున్నారు. కరెక్టే కదండి?
కరెక్ట్, మీరు చెప్పిన పాయింట్ చాలా ముఖ్యమైన పాయింట్. తన యొక్క వ్యూ అలా చెప్తున్నాడు. మనం యూజువల్గా చెప్పుకునేటువంటి ఒక ఎగ్జాంపుల్ వచ్చి హాకింగ్ది. హాకింగ్ లేకుండా చాలా ప్రోగ్రామ్స్ మనం చేయలేదనుకుంటా.
ఆయన చెప్తున్నాడు, ఆయనకు ఒక మోటార్ డిసీజ్ ఉండింది. న్యూరో మోటార్ డిసీజ్ వల్ల చాలా కాలం ఆ డిసీజ్తో సఫర్ అయ్యాడు. ఎవరో చెప్పారట ఇది మీకు శాపం వల్ల వచ్చిన డిసీజ్. వీటన్నిటినీ కొట్టిపడేశాడు. ఒకవేళ చూసేవాళ్ళు ఇవెందుకు చెప్పుకుంటున్నామని అనుకోవచ్చు. ఇవెందుకు చెప్తున్నానంటే మనం డిస్కస్ చేస్తున్న ఈ స్టేట్మెంట్స్ అన్నిటిలో చూస్తే ఒక్కటి కూడా సైంటిఫిక్ ఆర్గ్యుమెంటే లేదు. మనం ఎలాగ వీళ్ళని చూస్తామో సైంటిస్ట్గానే జనాలకి మనం చెప్పుకున్న వీళ్ళందరూ తెలుసు. అయితే వీళ్ళు చెప్పిన ఆర్గ్యుమెంట్ ఏది సైంటిఫిక్ ఆర్గ్యుమెంట్ కాదు. ఇవన్నీ ఫిలాసఫికల్ ఆర్గ్యుమెంట్. సో ఇవేవి కూడా సైంటిఫిక్ ఆర్గ్యుమెంట్ కాదు.
అయితే సైంటిస్టు అనే పేరులో వారు చెప్పడం వల్ల ప్రజలు అంగీకరిస్తారని వాళ్ళు అనుకుంటున్నారు.
అవును, అంగీకరిస్తున్నారు. ఇవేవి కూడా సైన్స్ బేస్డ్ ఆర్గ్యుమెంటే కాదు.
కాదు, ఓకే.
అన్నీ కూడా చూస్తే ఫిలాసఫికల్ బేస్డ్ ఆర్గ్యుమెంట్. అయితే వీళ్ళందరూ కూడా ఎవరని తెలుసంటే, మనం ఇన్ the sense జనులకు ఎవరని తెలుసంటే సైంటిస్ట్గానే తెలుసు. దీంతో ఏం కంక్లూడ్ చేయాలనుకుంటున్నాను, వీళ్ళు బిలీఫ్ని సైన్స్ యొక్క ఇన్ఫ్లుయెన్స్తో చెప్తున్నారు.
సైన్స్ని ముందుంచి వాళ్ళు ఇది చెప్పడం వల్ల సైన్స్ని ప్రజలు నమ్ముతున్నారు కాబట్టి వారి యొక్క వాదమును ఇందులో ఇంప్లిమెంట్ చేయాలని చూస్తున్నారు.
అవును, వారి యొక్క వాదాన్ని ముందు పెడుతున్నారు. సో ఇది మర్చిపోకూడదు. ఒకసారి జర్నలిస్టులు అడుగుతున్నారు, బర్టన్ రజల్ అనే ఒక ఫేమస్ మ్యాథమెటిషియన్, ఆయనతో అడుగుతున్నారు, ఒకవేళ ఒకరోజు దేవుడు మిమ్మల్ని చూసి ఎందుకు నన్ను నమ్మలేదంటే మీరేం జవాబు చెప్తారు అని అడిగారు. దానికి ఇతని జవాబు, తగినంత ఎవిడెన్స్ నాకు ఇవ్వలేదు,
దేవుడు ఈయనకి ఇవ్వలేదు.
దేవుడు ఈయనకి ఇవ్వలేదు అని చెప్తున్నాడు.
ఓకే.
మనమేమి యోచించాలంటే, దేవుని నమ్మడానికి మల్టిపుల్ డైమెన్షన్లో గాడ్ ఎవిడెన్స్ ఇచ్చాడు. ఆయన వర్డ్ ద్వారా ఇచ్చాడు. ఆయన ప్రాఫెసెస్, ఆయన వాక్యంలో బైబిల్లో ఉండే ప్రాఫెసెస్ పలువేల సంవత్సరాలకు ముందు చెప్పింది ఇప్పుడు మన కంటికి ముందు జరుగుతుంది. ఆయన ముందుగా చెప్పాడు. అనేకుల జీవితంలో మిరాకిల్స్ మూలంగా జరిగించాడు. లైఫ్ ట్రాన్స్ఫర్మేషన్, అనేకుల జీవితాల్లో మార్పును కలుగజేసి వందకు మించిన ఉదాహరణలు ఇచ్చాడు, సృష్టిలో ఇచ్చాడు. ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్పాలంటే, ఇప్పుడు మీరు చూడండి ఈ వీడియోని. ఇదొచ్చి హ్యూమన్ అనాటమీ గురించి ఒక చక్కటి యానిమేషన్ చేశారు. ఇది సావధానంగా మీరు కూర్చొని చూస్తే ఇటువంటి ఒక ఇంజనీరింగ్ ప్రోడక్టో, ఇటువంటి ఒక ఇంజనీరింగ్ డిజైనో ఈ ప్రపంచంలో లేదు. అంతటి మెగ్నిఫిషెంట్ క్రియేషనే దేవుని సృష్టిలో మనిషి యొక్క హ్యూమన్ బాడీ, మన యొక్క ఎనటమీ అని చెప్పబడేది.
మనిషి వల్ల సృజించలేనిదొకటి దేవుడు సృజించాడు.
అవును, ఇది మనం అనుకున్నా గానీ
ఇటువంటి ఒక డిజైన్ని తను ఆలోచన కూడా చేయలేడు. ఈ బాడీని
ఆలోచన చేయలేడు.
ఇవేవి కూడా ఎవిడెన్స్గా తెలియలేదు. అయితే ఇవన్నీ ఎవిడెన్స్గా ఉంచుకోండి ఒకవైపు. ఎవల్యూషన్ కని చెప్తున్నారు కదా ఎవిడెన్స్, అది చూస్తే ఏమి ఉండదు, అందులో లాజిక్ ఉండదు, అందులో రీజనింగ్ ఉండదు, వాళ్ళ యొక్క పలు ఎక్స్పెరిమెంట్లు ఇర్రేషనల్గానే ఉంటాయి. అయితే వాళ్ళు బిలీవ్ చేస్తారు, చాలా అసంప్షన్స్ ఉంటాయి. వీళ్ళు మరొకటి ఏం చేస్తారంటే బైబిల్లో అర్థం కానిది తీసుకుంటారు. ఒకటే ఒకటి అర్థమయ్యి ఉండదు. ఆ ఒక్క పాయింట్ని తీసుకుని మేము పూర్తిగా నమ్మము అని చెప్తారు. అయితే ఎవల్యూషన్కైనది చూసినప్పుడు వేల విషయాలు అర్థం కాకుండా ఉంటాయి. అవేవి వీళ్ళకి అభ్యంతరం కావు. ఒకే ఒక విషయం అర్థమైపోయింది అనుకొని అదొక ప్రూఫ్ అనుకొని అది నమ్మడానికి వేల ప్రజలు ఉన్నారు. దీనికి అనాలజికల్గా ఏం చెప్తున్నా, Bible is a spiritual book. మనకి స్పిరిచువల్ సెన్స్ అన్నది కావాలి, స్పిరిచువల్ ఫౌండేషన్ అన్నది కావాలి.
ఖచ్చితంగా
దానికి ఒక ఎగ్జాంపుల్ చూసామంటే, ఇప్పుడు మీరు స్క్రీన్లో చూస్తున్నట్టు ఈ యొక్క ఈక్వేషన్ మీరు చూడండి, x plus six is equal to eight. అప్పుడు x is equal to what అని అడిగితే అప్పుడు మనం ఏం చేస్తామంటే ఈ సైడ్లో ఎయిట్ మైనస్ సిక్స్ అని చెప్తాం, టూ అని చెప్తాం.
మైనస్ సిక్స్ తేవాలి, ఈక్వల్ టు టూ.
దీనిని మనము ఇది మ్యాథమెటికల్ ఫౌండేషన్ అని కంటే మ్యాథమెటికల్ సెన్స్. ఆరవ తరగతి అబ్బాయిని అడిగితే వాడు కరెక్ట్గా చెప్తాడు,
సాధారణంగా చెప్పాలంటే ఒక అడిషన్ అండ్ సబ్స్ట్రాక్షనే, అలాంటి ఒక విషయమే.
అవును. సో ఇదే ఒకరికి అర్థం కాల. అర్థం కాక ఇప్పుడు ఎఫ్ వన్ కార్ రేస్ ఉంది కదండి, ఆ కార్లో చాలా ముఖ్యమైన విషయం ఏరోడైనమిక్స్ అంటారు.
ఓకే,
దానికి పలు క్యాల్కులేషన్స్ ఉన్నాయి, దానికి అనేక ఫార్ములాస్ ఉన్నాయి, ఒక్కొక్క దానికి ఒక్కొక్క ఫార్ములా ఉంది. ఇది తెలియజేయగలమా?
కష్టమే
బేసిక్ ఫౌండేషనే ఒకరికి తెలియదంటే
తెలియదన్నప్పుడు అంతకంటే మరీ కాంప్లికేటెడ్ అయిన ఫార్ములాని తెలియజేయడం అన్నది చాలా కష్టం,
చాలా కష్టం అర్థం చేసుకోవడం. ఇప్పుడు తెలుగు వ్యాకరణాన్ని మనం తీసుకున్నట్టయితే అచ్చులు హల్లులే తెలియదు అనుకోండి, సమాసములు గాని సందులు గాని తెలియకుండా ప్రయోగించగలరా?
ఖచ్చితంగా కుదరదు.
కుదరదు. సో ఇలా అడిగేటువంటి వీళ్ళు ఎవల్యూషన్ ప్రీచ్ చేసే అనేక మంది సైంటిస్ట్ కానీ ఎవరైనా కానీ వీళ్ళకి బైబిల్ ఫౌండేషన్ తెలియదు, స్పిరిచువల్ సెన్సు ఉండదు. ఇప్పుడు రెండు ఎగ్జాంపుల్ చెప్పాను కదా, ఆ విధంగా ఒక ఫౌండేషన్ లేకుండా క్వశ్చన్ మాత్రం అడుగుతారు.
ఓకే,
ఒక ఎగ్జాంపుల్ చూడాలనుకోండి, ఒకరు ఈ విధంగా రాశారు, ఆ మనిషి మరి తప్పుతాడని తెలుసు కదా, తప్పిపోవడానికి ఆ పండు పెట్టాడు ఆ దేవుడు అని అడిగాడు.
తన మాటకు లోబడాలని కదా ఆ కార్యము చేశాడు.
ఆ కార్యం చేశాడు. ఇది ఇంకొక యాంగిల్లో చూడండి, దేవునికి మనిషి లోబడలేదు, అది వదిలేయండి.
లోబడలా. ఓకే,
ఎవరికి మనం లోబడ్డాం?
సాతానికి లోబడ్డమైంది.
వానికి లోబడ్డాం. దీనికి ఎలా దేవుణ్ణి బ్లేమ్ చేయగలం?
అదే లోబడాల్సిన దానికి లోబడకుండా లోబడకూడని దానికి మనం లోబడ్డాము.
లోబడ్డాం. లోబడి మనం ఏం చెప్తున్నామంటే
దేవుని మీద కొరత చెప్తున్నాం.
దేవుని నిందిస్తున్నాం.
ఆయన ఎందుకు అసలు ఆ చెట్టు పెట్టాడు?
ఇప్పుడున్న కాలం ఎలాగైపోయిందంటే ఇంట్లో నీళ్లు రాకపోయినా దేవుడే దానికి కారణం అనే మనోస్థాయికి ప్రజలు వచ్చేశారు.
నేనెంత కష్టపడుతున్నా దేవుడికి కళ్ళు లేవా అని అడుగుతున్నారు.
నీళ్లు రానందుకు. ఇదే ఏం చెప్తున్నానంటే స్పిరిచువల్ సెన్సే లేకుండా బేసిక్గా ఉన్న లెక్కలే వేయడం తెలియక ఎఫ్ వన్ కారుకున్న ఏరోడైనమిక్స్ లెక్కలేయడానికి ట్రై చేస్తున్నాం.
ఓకే, కొంత కష్టమే అది.
చాలా కష్టం అది. దీనికి ఎలా ఫౌండేషన్ ఉందో, మ్యాథమెటిక్స్కి ఫౌండేషన్ ఉందో, బైబిల్కి ఫౌండేషన్ ఉంది, ఏబిసిడి అని ఉంది. అవన్నీ తెలుసుకుంటేనే కొన్ని విషయాలు అర్థం చేసుకోగలమే కానీ ఏమాత్రం బైబిలే చదవకుండా నేను అడిగే ప్రశ్నలకి జవాబు చెప్పాలి అని ఎవల్యూషనరీ సైంటిస్ట్ అడుగుతున్నారు.
అలా జవాబు చెప్పినా అర్థం చేసుకోలేని స్థితిలో ఉన్నారు కదా.
ఎలాగవుతుంది? మీరు చక్కగా ఒక మాట చెప్పారు. అదే చెప్పినట్టుగా అలాగే చెప్పినా అంగీకరించే మైండ్ సెట్ వారికి లేదు.
అంగీకరించడం కంటే అర్థం కాదు. అర్థమైతేనే కదా అంగీకారం. ఇప్పుడు మీరు చెప్పినట్టు ఎఫ్ వన్ రేస్ కారు యొక్క ఫార్ములా చెప్తే అది అర్థం చేసుకునే లెవెల్ ఉంటేనే కదా మనం ఎక్స్ప్లెయిన్ చేయగలము.
ట్రూ,
అతనికి ఆ కూడిక తీసివేతలే తెలియనప్పుడు మనం ఆ ఫార్ములా చెప్పామంటే ఖచ్చితంగా అదేంటనే తెలియదు, కళ్లకు గంతలు కట్టి వదిలినట్టే ఉంటుంది.
కరెక్ట్. అలా కళ్ళకి గంతలు కట్టుకొని వాళ్ళు అడుగుతున్న ప్రశ్నలే ఇవన్నీ.
దేవునికి మారుగా సైన్స్ అని ఆలోచిస్తున్నారు కదా, దాని గురించి మీరేమనుకుంటున్నారు?
చాలా ఇంపార్టెంట్ అయిన క్వశ్చన్ ఏంటంటే, ఇప్పుడుండే అనేకులు ఏం ఆలోచిస్తున్నారు? ఆ సైన్స్తో అన్నీ చేయొచ్చు, సైన్స్ జీవితానికి సరిపోతుంది, దానితో అన్ని ప్రాబ్లమ్స్ సాల్వ్ చేయొచ్చు అన్నట్టు యోచిస్తున్నారు. దానికి ఒకే ఎగ్జాంపుల్ మూలముగా మనము అది అనాలిసిస్ చేస్తే క్లారిటీ దొరుకుతుంది. సమీప కాలంలో ఒక ఒక గొప్ప ప్రకృతి విలయమని చూస్తున్నప్పుడు ఈ కాలిఫోర్నియా ఆ వైల్డ్ ఫైర్, ఆ నష్టము కలిగిన ఎన్నో వీడియోస్ మనం చూసాము.
ఫైర్
ఈ కాలిఫోర్నియా లాస్ ఏంజల్స్ మటుకైతే గొప్ప వసతులు గల ఆ హాలీవుడ్ తారలు, ఎంతో గొప్ప సెలబ్రిటీస్ వీళ్ళుండే స్థలం.
ఫేమస్ అయిన అనేకులు అక్కడే ఉన్నారు.
అవును, అక్కడే ఉంటున్నారు. సో వాళ్ళ ఇళ్ళన్నీ బాధించబడ్డాయి. ఇదెందుకు నేను చెప్తున్నాననేది కొంచెం క్లాసిఫై చేసి చెప్తాను.
ఓకే.
ఈరోజు ప్రపంచంలో ఆర్థిక పరిస్థితుల్లో అమెరికానే ఒక అగ్రరాజ్యంగా మనం చూడగలము. మన ఇండియా యొక్క జీడిపి, గ్రాస్ డొమెస్టిక్ ప్రోడక్ట్ అని చెప్తారు, మనకంటే ఏడున్నర రెట్లు పెద్దది.
ఓ
మనది నాలుగు ట్రిలియన్ అమెరికన్ డాలర్స్, వాళ్ళది ఆల్మోస్ట్ ముప్పై ట్రిలియన్ అమెరికన్ డాలర్స్. వారి కలిగి ఉన్న వస్తువులను గురించి కొంత రీసెర్చ్ చేసినట్లయితే ఈ యొక్క వైల్డ్ ఫైర్లో ఈ విమానాలు వాడుతుండారు. ఏరోప్లేన్ నుండి కెమికల్స్ స్ప్రెడ్ చేస్తారు, మనం చూసుంటాం.
అవును, చూసాం.
అప్పుడు అమెరికాలో ఎన్ని ఏరోప్లేన్స్ ఉన్నాయి అని ఒక చిన్న క్యాల్కులేషన్ చేస్తే ప్రపంచంలో ఉన్న పదిహేను శాతం కమర్షియల్ ఫ్లైట్స్ వాళ్ళ దగ్గర ఉన్నాయి.
ఓ,
ప్రపంచంలో మొత్తం వంద విమానాలు ఉన్నాయంటే అందులో పదిహేను విమానాలు అమెరికా దగ్గరే ఉన్నాయి. అదేలాగా టెక్నాలజీలో నెంబర్ వన్ మన అందరికీ తెలుసు. IT companies ఇలాగా ఇక పెద్ద పెద్ద కంపెనీస్ అన్నీ అమెరికా దేశానికి చెందినవని మనకు తెలుసు. ఇన్ని ఉండి కూడా వాళ్ళు ఏం చేయగలిగారు?
ఆ ఫైర్ ఆపలేక ఇబ్బంది పడుతూ ఉండారు.
మీరు మిగతా చోట్ల చూస్తున్నప్పుడు ఎన్నో విపత్తులు లోకంలో జరిగాయి, వీళ్ళేం చేయలేకపోయారు. ఇక్కడ నుండి మనం ఏం చేయగలిగాం? యూట్యూబ్లో వీడియో చూడగలిగాం. అక్కడున్న వాళ్ళు అదే చేశారు,
వారి వల్ల ఏం చేయలేకపోయారు.
ఏం చేయలేకపోయారు. ఆర్థికం ఉంది, అక్కడ ఏదో ఒక రీతిలో ఆపడానికి ఏరోప్లేన్స్ ఉన్నాయి వారి దగ్గర, టెక్నాలజీ ఉంది, కెమికల్స్ ఉన్నాయి, అన్నీ ఉండి కూడా ఒక సాధారణ ఒక అడవి మంటను వారు ఆపలేకపోయారు. సో దీని నుండి ఏం చెప్తున్నాను, మనిషి యొక్క జ్ఞానం ఎంత పెరిగినా సాధారణ అడవి మంటను ఆపడానికి కూడా అది సరిపోలేదు. దీనికే సరి రాకపోతే దేవునికి మారుగా ఎలా సహాయపడుతుంది?
కుదరదు.
ఎప్పటికీ కుదరదు. వారి వల్ల ఏం చేయగలిగారని చూసినట్లయితే పోస్ట్ మార్టం చేస్తారు చూడండి. ఒకరు చనిపోతే
డౌట్ కేసులో చనిపోతే ఎందుకు చనిపోయాడు,
ఎందుకు చనిపోయాడని కనిపెడతారు. అది బాగా చేశారు.
ఎలా?
ఎలాగంటే ఎవరో ఒకరు నిప్పును పెట్టి వెళ్ళిపోయారు అని చెప్పి ఒక పారిశ్రామికవేత్త చెప్పింది చూసాం, ట్విట్టర్లో ఫేమస్ అయింది.
ఒకరు నిప్పు పెడితే అంత దూరానికి స్ప్రెడ్ కాదు కదా.
ఆయన దృష్టికి ఎవరో అలా చేశారని చెప్పాడు.
ఓకే,
ఇంకా కొంతమంది బుద్ధిమంతులు చాట్జీపీటీయే కారణమన్నారు.
చాట్జీపీటీనా?
అవును,
ఎలాగా?
ChatGPT really responsible for the fires, and why is social media blaming artificial intelligence? To understand that, let's look at how ChatGPT works. Imagine you type a prompt into ChatGPT. The prompt is turned into code. This code flows through a network of servers. The servers run thousands of complex calculations, and ultimately they produce the best possible response for you. Now, all of this happens on massive power-hungry servers. These servers work hard, so they generate heat, lots of heat. And so data centers need to prevent overheating. For that, they rely on cooling systems. And this is where water plays a crucial role. Cooling towers use vast amounts of water just to keep servers at optimal temperatures. Essentially, ChatGPT is a water guzzler. To put it in perspective, a hundred-word email needs around a bottle of water. Same for every four to five prompts. ChatGPT gulps almost five hundred milliliters of water for this.
దానికి వాళ్ళు ఒక పెద్ద రీసెర్చ్ చేసి చెప్పారు. ఏంటని అడిగితే చాట్జీపీటీ యొక్క డేటా సెంటర్స్ అన్నీ కూడా కాలిఫోర్నియాలోనే ఉన్నాయి.
ఓకే,
మీరు ఒక మెయిల్ పంపుతున్నారనుకోండి, ఆ డేటా సెంటర్స్ ఆ డేటా సెంటర్ నిర్వహించడానికి నీళ్ల అవసరత ఉంది కదా. ఒక ఈమెయిల్ పంపించడానికి ఒక లీటర్ నీళ్లు అవసరమట.
అది కూల్చేయడానికి.
కూల్ చేయడానికి.
ఓ
అదెలా చాట్జీపీటీ అనేక మంది కోట్ల మంది యూజ్ చేయడం వల్ల ఆ ఊర్లో ఉన్న నీళ్లంతా ఆ డేటా సెంటర్ యూజ్ చేసింది. డేటా సెంటర్ యూజ్ చేయడం వల్ల నీళ్లు లేకుండా పోయింది, కొరత అయిపోయింది.
ఓ నీళ్లు కొరత అయిపోయింది.
ఆ కొరత కావడం వల్ల ఆర్పడానికి నీళ్లు లేవు.
కానీ నమ్మే విధంగా లేదు కదా.
ఇదే వాళ్ళు చివరికి చెప్పగలిగారు,
<laughs>
ఇదే చివరికి పోస్ట్ మార్టం చేయగలిగారు. కానీ అన్నీ రీసెర్చ్ చేశారు కానీ ఆర్పగలిగారంటే దాని తప్ప మిగతావన్నీ చేయగలిగారు. సో ఇందులో నుండి ఏం చెప్పదలుస్తున్నామంటే, ఎందుకు ఈ ఉదాహరణ చెప్తున్నానంటే, ఒక అగ్రస్థితిలో ఉన్న, అన్ని రీతులుగా అడ్వాన్స్డ్ స్టేజ్లో ఉన్న ఒక దేశం వల్ల ఇంత ముఖ్యమైన సెలబ్రిటీస్ ఉన్న ప్రాంతమే కాపాడలేకపోయారంటే
ఈ సైన్స్ ఎలాగ ఇంతమందిని కాపాడగలుగుతుంది
ఎలా కాపాడుతుంది? ఇటువంటి ఒక చిన్న విషయమే కాపాడలేకపోతే మన యొక్క తెలివితేటలు పెద్ద పెద్ద విషయాలు జరిగేప్పుడు ఎలా కాపాడుతుంది? సో అందువల్ల అది ఒక తప్పైన దృష్టి, తప్పైన బిలీఫ్. అంటే దేవునికి మారుగా సైన్స్ని తీసుకురావచ్చు అని అనుకోవడం ఒక తప్పైన.
అని వాళ్ళు అనుకుంటున్నారు అయితే దేవుని వల్ల మాత్రమే మనిషిని కాపాడగలడు.
అవును, పలు సిచ్యువేషన్స్లో ముఖ్యమైన కార్యాల్లో ఇప్పుడైనా నిత్యత్వంలోనైనా దేవుని వల్ల మాత్రమే మనల్ని కాపాడగలడు. గాని మనుష్య సామర్థ్యమో మనుష్య జ్ఞానాన్ని బట్టో చేయలేడన్నది అది సత్యం.
ఈరోజు అనేక విషయాలను మనం చూశాం. బ్రదర్ రూబన్ అనేక విషయాలు మనతో పంచుకున్నారు. చాలా తెలుసుకున్నాం. ధన్యవాదాలు brother.
Thanks. Praise the Lord.